ఓవర్లోడ్ ఉండింది, గతంలో లో వోల్టేజ్ వస్తుండే. అప్పుడు సార్ దగ్గరికి వెళ్ళి మానిస్తా ఉన్నారు. బుక్
ఇది జాగా వచ్చేసి
మన బ్యాక్ సైడ్ కొంచెం ఖాళీ జాగా ఉంది సార్.
ఈ ముందర ఉన్న జాగా మొత్తం అంతా ఈ చెరువుకు సంబంధించింది. ఇది ఆయన ఇంతకుముందు సత్రంలో కొనుక్కున్నా నేను, ఈ జాగా నాదే. పోషమ్మ గుడి సర్కిల్ ఒక బిల్డింగ్ వరకు. అయితే దీనికి ఒక వెంచర్ వేసుకున్నాడు. వెంచర్ వేసుకున్న గుడి కానీ బడి కానీ ఏది కానీ మిగతా ఏది చేయలేదు.
ఎన్నో రోజులుగా ఈ ప్రాంతంలో కరెంటు లో వోల్టేజ్ సమస్యలు అంటే దానికి ఒక సబ్ స్టేషన్ కావాలని చెప్పి శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. కానీ దానికి ల్యాండ్ ఇబ్బంది కావడంతో ఇప్పుడు ఈ ఏరియాలో ల్యాండ్ను ఐడెంటిఫై చేసి సబ్ స్టేషన్ కేటాయించుకున్నాం. దాదాపుగా 4200 మంది కన్జ్యూమర్స్ ఉన్నారు ఇక్కడ. Bhagiratha colony, Shashagutta, BN Reddy colony, Madhura Nagar, Balaji Nagar, Bhulakshmi colony, Pathapalamu, వీటన్నిటికి కూడా ఇప్పుడు ఎలక్ట్రిక్ సమస్యలు, కరెంట్ సమస్యలు దాదాపుగా తగ్గిపోతాయి. ఇట్లా మొత్తం టౌన్లో మనం ఎన్ని సబ్ స్టేషన్ పెట్టాం 2 ఇయర్స్?
5 సబ్ స్టేషన్లు సార్. మీరు వచ్చిన తర్వాత 5 సబ్ స్టేషన్లు
ఈ 2 సంవత్సరాల్లో దాదాపుగా 5 సబ్ స్టేషన్ మనం శాంక్షన్ చేయించుకున్నాం.
ఒకటి శంకుస్థాపన, ఒకటి ప్రారంభోత్సవం కూడా చేస్తాం.
కంప్లీట్ కూడా అయింది.
ఈ రెండు ఇప్పుడు నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేయొచ్చు Palamuru medical college.
ఓకే. So ఇది కూడా ఇప్పుడు శంకుస్థాపన అయింది, 5వది. మిగతా 4 కూడా అయిపోయినాయి. రాబోయే రోజుల్లో మహబూబ్నగర్ పట్టణానికి కరెంటు సమస్య లేకుండా చేయాలని చెప్పి మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దాన్ని పూర్తి చేస్తాం.